హిందూ పంచాంగం ప్రకారం ప్రతి మాసంలో శుక్లపక్షం, కృష్ణపక్షంలోని 11వ రోజును ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడింది. ప్రతి సంవత్సరం తెలుగు నెలల్లోని మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని, భక్తులకు సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణం అనంతరం కూడా మోక్షం లభిస్తుందని పండితులు చెబుతారు. ఇదిలా ఉండగా ఆంగ్ల నూతన సంవత్సరంలో జయ ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఏకాదశి పూజకు అనుకూలమైన సమయమేది, ఈ ఏకాదశి విశిష్టతలేంటనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. జయ ఏకాదశి విశిష్టత. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారికి పాపాల నుంచి విముక్తి లభించటమే కాక కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. చెడు శక్తులు, పిశాచాల ప్రభావం అనేది ఎప్పటికీ ఉండదని చాలామంది నమ్ముతారు. దక్షిణ భారతంలో జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. జయ ఏకాదశి శుభముహూర్తం. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో ఏకాదశి తిథిన అంటే జనవరి 31, 2023 మంగళవారం నాడు ఉదయం 11:55 ప్రారంభమవుతుంది. అనంతరం మరుసటి ఫిబ్రవరి 1వ తేదీన బుధవారం మధ్యాహ్నం 2:01 ముగుస్తోంది. హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యోదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఫిబ్రవరి 1వ తేదీన జయ ఏకాదశి వ్రతం నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం ఉదయం 7:10 పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. పూజా విధానం. జయ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. నారాయణుడి విగ్రహాన్ని ఏదైనా పల్లెంలో పసుపు బట్టపై ఉంచాలి. శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ ధూపం, దీపం వెలిగించాలి. అనంతరం చందనం, పండ్లు, పసుపు రంగు పువ్వులు, నువ్వులు సమర్పించాలి. ఉపవాస వ్రతాన్ని ప్రారంభించి ఏకాదశి కథ చదవాలి. ఉపవాసం ఉండే రాత్రి వేళల్లో పండ్లు తినొచ్చు. ఆ మరుసటి రోజు ద్వాదశి రోజున స్నానం చేసి పేదలకు ఏదైనా ఆహారం దానం చేసిన అనంతరం ఉపవాస వ్రతాన్ని విరమించాలి. ఉపవాసం ఉండేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. ఈ కథ ఎవరు ఎవరికి చెప్పారంటే, జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, తులసి చెట్టును పూజించాలి. జయ ఏకాదశి కథ.
పురాణాల ప్రకారం ఓ రోజు ఇంద్రుని సభలో ఓ గంధర్వుడు పాట పాడుతున్నాడు. అయితే ఆ సమయంలో తన మనసు ప్రియురాలుని స్మరించుకోవటం ప్రారంభించింది. ఈ కారణంగా తన లయ తప్పింది. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి గంధర్వుని, అతని భార్యను పిశాచాలకు పుట్టాలని శపిస్తాడు. దీంతో వారిద్దరూ చాలా బాధపడతారు. ఆ బాధలో వారు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. అలా వారికి తెలియకుండానే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల వారికి శాపాల నుంచి విముక్తి లభించింది. అప్పటినుంచి జయ ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాస వ్రతాన్ని ఆచరించటం ప్రారంభించారు.